ఆ భరత్నగర్ కాలనీలో నలభై సంవత్సరాల తర్వాత జరిగిన ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ప్యానెల్, ముఖ్యంగా మా నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ బ్రహ్మాండమైన విజయం సాధించడం చాలా సంతోషకరమైన విషయం. కాంగ్రెస్ పార్టీ విజయం కూకట్పల్లిలో పరంపర సాగుతోందని చెప్పడానికి నిదర్శనం ఈ మధ్య జరిగిన మా ప్రభాకర్ రెడ్డి నగర్లో మా బాకీబాయ్ ఇక్కడే ఉన్నాడు, ఆయన ప్రెసిడెంట్గా గెలవటం, తర్వాత జరిగిన బాలాజీ నగర్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సాధు ప్రతాప్ రెడ్డి గారి టీము బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవటం, తర్వాత జరిగిన ఎలక్షన్ వాళ్ళ భరత్నగర్ కాలనీలో మరి మా నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలోని టీము బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవటమే దీనికి నిదర్శనం అని చెప్పబోతా ఉన్నాను. ఇందిరాగాంధీపురం ఇందిరాగాంధీపురంలో కూడా మా యూసుఫ్ భాయ్ ఆయన కూడా అక్కడ ప్రెసిడెంట్గా గెలవటం జరిగింది. సో కూకట్పల్లిలో కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదు అనే విధంగా ఇవాళ రోజుకొక బ్రహ్మాండమైన శక్తివంతమైన పార్టీకి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే గత పదిహేను సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని మరి అక్కడ అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు మరి నానా యాగి చేసి అనేక కేసులు పెట్టి అనేక రకమైన ఇబ్బందులు పెట్టినా కూడా మరి వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలు దడవకుండా బెదరకుండా కాంగ్రెస్ జెండా మోసారు. వాళ్ళ దానికి నిదర్శనం మా పెంటయ్యన్న లాంటి మా వేణు లాంటి పెద్ద మనుషులు ఎంతో మంది వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వెనకాల నిలబడ్డారంటే మరి వాళ్ళ నిజంగా కూడా సంతోషకరమైన విషయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ సందర్భంగా మరొ మరొక్క విషయం గుర్తు చేస్తున్నా. ఈ మధ్య ఎలక్షన్ ముందు మేము ఏదైతే కామారెడ్డిలో ఇచ్చామో మాట నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు బీసీలకు కల్పిస్తాము అని చెప్పి ఘంటాపదంగా ఆ రోజు రాహుల్ గాంధీ గారు మాట చెప్పడం జరిగింది. చెప్పడమే కాదు, దాన్ని వాళ్ళ అక్షర సత్యంగా మరి దాన్ని ప్రూవ్ చేసి వాళ్ళ జీవో తీసుకొచ్చి లోకల్ బాడీ ఎలక్షన్స్కి మేము వెళ్ళడం జరుగుతూ ఉందంటే కాంగ్రెస్ పార్టీ యొక్క మరి ఏదైతే మాట నిలబెట్టుకునే విధానం అనేది కనబడుతూ ఉంది ఇక్కడ. మరి ఎన్ని కష్టాలు వచ్చినా మరి అసెంబ్లీ సాక్షిగా బిల్లు పాస్ చేసి మరి ప్రభు మరి గవర్నర్కి, గవర్నర్ నుంచి మరి అటు పార్లమెంట్కి, పార్లమెంట్ నుంచి రాష్ట్రపతికి వెళ్ళినా కూడా వాళ్ళు అక్కడ తొక్కి పెట్టుకున్నా కూడా మీరేమైనా చేసుకోండి మేము చేసి చేస్తామని చెప్పి వాళ్ళ రేవంత్ రెడ్డి గారు ధైర్యంగా మరి జీవో తీసుకొచ్చే వాళ్ళ మా బీసీకి బీసీ కులాల వారికి సంబంధించినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం, దానికి అనుగుణంగా ఇవాళ లోకల్ బాడీ ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం అనేది ఎంతో సంతోషకరమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ ఒకటే మాట, చెప్పిందే చేస్తాం, చేయగలిగేదే చెప్తాం అనే విధంగా నాటి నుంచి నేటి వరకు కూడా ప్రజాస్వామ్యం మన స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాలుగా ఈ భారతదేశానికి ఒక దశ దిశ నిర్వహించినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి వాళ్ళ భరత్నగర్ కాలనీలో భరత్నగర్ కాలనీలో గెలిచిన మా టీం అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి భరత్నగర్ కాలనీ వాసులకి ఈ సందర్భంగా నేను ఒక్కటే తెలియజేస్తా ఉన్నా. మా నాగిరెడ్డి అన్నగారికి ఏదైతే మనం హరిహర కళాక్షేత్రం టెంపుల్ చైర్మన్గా నియమించినప్పుడు ఆయన ఏదైతే నేను చేస్తానని చెప్పాడో ఆయన అక్కడ ఉన్న పనులన్నీ కూడా చేసి బ్రహ్మాండంగా ఆయన మాట నిలబెట్టుకున్నాడు. దానికి మరి మరి బ్యాక్ దాన్ని ఏమంటారు, బ్యాక్ గిఫ్ట్గా, రిటర్న్ గిఫ్ట్గా ఇవాళ భరత్నగర్ కాలనీ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకుని మళ్ళీ నాగిరెడ్డి అన్న వాళ్ళ టీమే కావాలని చెప్పి మరి అందరూ కూడా ఏకతాటి మీద నిలబడి వాళ్ళకి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించడం చాలా సంతోషకరమైన విషయం. వాళ్ళకి ప్రభుత్వం తరపున, పార్టీ తరపున మేమంతా ఎప్పుడు అండగా ఉంటామని, వారికి ఏ అవసరం వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ తరపున, ప్రభుత్వం తరపున మరి వారితో కలిసిమెలిసి ముందుకు సాగుతామని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాదు, చాలా సంతోషకరమైన మరొక విషయం ఏంటంటే ఈ మధ్య వచ్చిన గ్రూప్ వన్ రిజల్ట్లో